పోసేస్తామని మీ అమ్మనేది మేము తర్వాత తడుపుకుంటాం, తడుపుద్దాకి తడుపుకున్న బంద మన వల్ల అయిందన్న మాట ఉండదు.
అది అస్సలు ఉండదు. మొత్తం ఆల్రెడీ తడిసిపోయింది కదా వర్షానికి.
చిన్న అనిపిస్తుంది.
ఏ రాజుల్లో అక్కడ ఉంది కందాని
వాళ్ళు నేనే చేసేది.
తడి పెళ్లి కూతురు, తడి పెళ్లి కూతురు. చుట్టాలు ఉంటే చుట్టాలు ఉంటే జనం ఉంటారమ్మా, లేకపోతే ఎవరు ఉంటారమ్మా?
అదే పెట్టుకోవాలి. చుట్టాలు ఉండాలి జనం అంటే.
ఇక్కడ బాగుంది. పిల్ల ఉన్న పిల్ల
పంపింది బళ్ళోకి పాప సెలవు 2 రోజులు ఇచ్చారంట. అందుకని
కంకణాలు కంకణాలు ఎవ్వరు? శ్రీలక్ష్మి ఎలా ఎక్కడ ఉన్నారు మీరు? శుభంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? ఎవరెవరు చూస్తున్నారు? కామెంట్ చెయ్యండి మాకు. అయ్యో అయ్యో అయ్యో.
ఇందులో కూడా వేసేసో. రాని
చేస్తారు, అయిపోయింది, వచ్చేస్తున్నారు.
మీరు వచ్చారు మరి ఆడు.
ఫోటోలో లైవ్ ఇస్తున్నారు. కాశీ కూడా చూసేస్తున్నారు. కాశీ లో కాశీ మాదేవి అందరూ చూసేస్తున్నారు.
నీ చీర బాగుంది. కరోనా పంపితే గీలు అలవాటుపోయి వాటేస్తారని పంపలేదు. అది పెడతారా టిఫిన్ పెట్టారా?
రాత్రి 10 అయ్యే వరకు వాళ్ళు టిఫిన్ లేవంట పాపం. అలాగా ఆకలికి మారి మారి ఉండిపోయారంట. పూజ అవ్వలేదంట కదా బేగానే. పూజ అవ్వాలి కదా.
కొబ్బరికాయ నీళ్ళు తాగితే కొబ్బరికాయ నీళ్ళు ఎందుకు తాగి ఎక్కడ నొప్పి లాగేస్తుందని చెప్పి.
తాగుతారు కదా వీళ్ళు, బియ్యం చల్లారు కదా.
తాగుతారు. కొన్ని తాగుతారు పోయే రోజు.
పెద్దని ఎవరికి పోయి మనం చేస్తున్నాం.
మరి ఇలా బయట తిరిగారు కదా, ఒరగొట్టు బియ్యం చల్లడానికి నూర ఆరిపోతుంది, మంచి నీళ్ళు ఇప్పించారు. కొబ్బరి నీళ్ళు తాగిందని కళ్యాణి తాగేసిన ఒకలా ఉంటది కానీ ఇది కొబ్బరి నీళ్ళు తాగింది మానస పెళ్ళికూతురు తాగొచ్చా అని అత్తగారు లాగింది. ఎక్కడో బయట ఎక్కడ
మరి పని పెట్టించాలి కదా ఆవిడ. అది గుమ్మకాడే కదా తోడుకొట్టు పెళ్ళైంది మరి పని పెట్టలేదు.
మరి వాళ్ళ అమ్మాయి పంచిపెట్టింది కదా.
మరి అన్నీ తెలుస్తుంది, ఒకరు తెలుస్తుంది కాదు.
Thank you Kashi గారు. Wow nice. Like చేయండి, లైక్ చేయండి కాశీ గారు, శ్రీలక్ష్మి గారు. ఇక్కడ వస్తుంది కింద కింద పేర్లు వస్తున్నాయి.
పాలు మళ్ళీ
చూసి ఓన్లీ వస్తాయమ్మా. శ్రీలక్ష్మి అల్లం మందేవి. చాలా మంది వీళ్ళు ఎవరో మనకు తెలీదు. మన కాశీ వీళ్ళు ఎవరో శివ అంట. శిల్వ Mendoza.
బాబీ.
Hi hi hi.
పసుపు కుంకుమ పోయినాకి అది యాల కాదు కదా పసుపు కుంకుమ. పువ్వులు మామి తెస్తాడు. కొట్టుడు ఆడేస్తాడు.
ఎక్కువ నాయతాన్ని తెమ్మనండి, మరి తేడా పిచ్చోడు అయిపోతాడు. ఏం చెప్తాడు?
చూడు.
గేదెల్ని పడుకోబెట్టి వచ్చేవా అన్నాడా?
ఏమన్నారా?
వీళ్ళు వచ్చారు కదా రాత్రి.
గుళ్ళోకి రాయాలి, ఇంటికి రావట్లేదని వచ్చేవా అన్నాడు.
ఎవరు? తాతిన మాయతోనా?
నాశనం పాప.
గుళ్ళో అన్నారా?
అదే వచ్చే బాగా వచ్చావు గేదెలు పట్టుకొని అన్నాడు. ఇంటికి అన్నాడా లేదా?
అయ్యయ్యో పారబోసేసావు ఏంటో.
ఎవరియా? నీళ్ళు పోయా? ఎక్కడున్నాయా? కాదు, ఆగట్టం బాగానే ఉంది.
బట్టలు అక్కడ ఉన్నాయి.
మామ లేదు, మామ వెళ్తాడు, మామ.
ఎత్తే ఎత్తే పర్లేదు. ఎత్తే.
అంత వేళ పోయిందా? పెద్ద అబ్బాయేనా?
పెద్ద అబ్బాయే.
కాదు, ఆ అబ్బాయిలో ఏమున్నాయి?
అక్కడ తీసి అలాగ.
కాదులే, పెట్టడం తప్పులేదు. ఆయన గుడ్లు ఉన్నాయా?
ఆరు బట్టలు అక్కడే ఉన్నాయి, ఆరు బట్టలు అక్కడే ఉన్నాయి.
ఇలా బీరువాలో పెడుతున్నాడేమో కదా.
ఆ కారం తీసేసి.
ఆ పేరు వాళ్ళు నిన్న తెచ్చింది.
అక్కడ తీసేస్తాను
కారం డబ్బా ఇచ్చారా?
కారం డబ్బామే కదమ్మా, కారం డబ్బా ఇస్తుంది కదా.
అది అలాగే అక్కడ తీసేసిలే.
పోన్లే.
ఏంటక్క? అది.
కారం రోజా, కారం అంటే బియ్యం రోజా డబల్.
ఇంట్లో ఆరబెట్టవలసిందమ్మా అంటే వాళ్ళు చూసినట్టు ఎలా చేయని మనం ఏమొద్దాను.
నేను తెచ్చిన కొట్లో తగ్గిపెట్టి పెట్టకండి అన్నలు పెట్టేసిరా.
అది అమ్మమ్మ.
ఆ బట్టలు ఆర్మాలోనే
కాదే, ఆ ఏముంది కాదు, ఏ చేపురమాలో ఏదో ఏ నిలుపుకుంటుంది. అందుకని తొక్కేస్తుంది దాన్ని తింట కదా. ఇంట్లోనే ఇంట్లో
ఎవరు లాగేశారు? సీను.
బియ్యం ఆ ఇంట్లో వద్దు, ఇంట్లో అని పెట్టండి, మా తొక్కేస్తుంది అన్నదంట.
మామ
చెప్పావు వెళ్ళొద్దన్నావు.
చెప్పారు అందాయి వద్దు అనొద్దు అన్నాను నేను.
చెప్పకపోయినా అలాంటి తొక్కకూడదని తెలుసా?
తప్పు కాదు, ఏదో బియ్యం తల అనకపోతే ఈ పక్కన
అక్కడ వదిలేసింది అలాగా అలా వదిలేయి. అక్కడ బియ్యం తీసేస్తారులే అమ్మా బంగారం.
అది ఎత్తుకుని పని అయిపోయాక వాడనుకుంటే 3 సెలవులు చేయొచ్చు.
ఆడద్దా మీరు ఆడద్దా?
కానీ ఆడతారు.
పని అవుతుంది. ఇప్పుడు ఆ కంకణం అన్నాడనగా సీన్ పని లేదు ఇక్కడ.
కదా.
కంకణం లేదన్నాడని కానీ సీన్ పనే లేదు ఇక్కడ.
లేకపోతే కాలువ ఆ బియ్యం అడిగితే ఇంకా
బట్టలకి వెళ్ళుకోనాకెళ్ళి.
కలపొద్దా, ఇంకా చెయ్యొద్దా? ఆ పిండి అడిగితే నాకు సీన్ గొడవ లేకపోతే
కాదు, బట్టలు
కాదు మరి కంకణం ఉందా?
బట్టలు గెలకడం పని.
ఆ కంకణం ఇక్కడ ఇచ్చేస్తారు.
కాకేసుకుని చేసుకుని
బట్టలు గెలకడం పని తీసి రోకలు తీసి
రోకలు తీసాం.
ఇప్పేసారా?
చేసాం.
బట్టలు గెలుపుకోవడం పని ఇప్పుడు సీన్కి అవసరం కాదు.
కాదమ్మా, ఏమన్నది అదే ఇది.
అవునులే, కాదు కంకణం ఇప్పలేదు అన్నదని కంకణాన్ని గుర్తు పెట్టించారు ఎవరో. రాని ఎలాగా స్లిప్ చేసుకొచ్చాడు కదా. అవగాలేదు దండ కింద అదే దాచిపట్టదని.
అదే మా అందరూ మాట్లాడితే ఒకటవుద్ది, మనుషులు మాట చెప్తే అలాగ అవుద్ది.
ఆ పని తిరుమల పని, తిరుమల పని, తిరుమల పని. అక్కడ బట్టలు ఇప్పుడు ఏమైనా తీసిచ్చిన వాళ్ళు ఉంటే గొడవ లేకపోను.
ఎవరు తీసిస్తారా?
ఎవరు తీసిస్తారు?
శుభ్రం కట్టేసుకుని బియ్యంలో చెల్లాల.
ఆ బట్టలు తీసి ఇలాగ ఇయ్యి అన్నాడు అడగాడగడు, తీసిచ్చే వాళ్ళు ఉండరు. ఏం చెప్తాం? కారం పోయింది ఇప్పుడు. ఆ కారం ఏదన్నా పోతే నూనె అవుతుంది, కారం అవుతుంది, ఏదన్నా అవుతుంది.
నేను డబ్బా ఏమో
ఏదన్నా చేస్తాం.
డబ్బా వారం కదా.
నా ముందు బట్టలు తీసుకుని వెళ్ళి పెట్టుకోవచ్చు కదా, స్నానం చేయొచ్చు కదా. అలవాటు ఫస్ట్ నుంచి అలాగ అలవాటు అయితే అలాగా.
ఆ పక్కన.
తీసేస్తారు అది.
లేకపోతే కడిగేస్తే పోతుంది.
అంటే కడిగారు కదా ఇల్లు బాగానే ఉందా? ఇక్కడ కొద్దిగా వెళ్తాం మనం ఇంట్లో కట్టి వెళ్తాం కదా అని.
ఓ అదే అందే ఇంట్లో అరవేడు ఉంది, అది ఆయిల్లో ఉంది, ఆయిల్లో పెనం ఉంది కదా ఆడుకోండి.
ఇల్లు కదా, బట్టలు ఎక్కడ పెట్టుకోవాలా? పెట్టిలో పెట్టుకోవాలంటే బీరువాలో పెట్టుకోవాలి.
లేదా మా సాకలు తెచ్చిన ఎంతైనా పెడేసాం.
సాకలు నేను తెచ్చింది కదా.
తెచ్చింది.
ఓ పెట్టనాకి ఏది మన పెళ్లి సరిపోయింది నిన్న. అందులోని బట్టలు అది తెచ్చింది, అందులోని మంగళోడు వచ్చాడు, అందులో టెంట్లోడు వచ్చాడు, అందులో ఆడు.
2 కేజీలు బియ్యం పోయే. కారం పెద్ద ఏం బాగాలేదు
పర్లేదు,
కేజీ పర్లేదు
కానీ మరి బియ్యం మీద కదా కారం బాగాలేదు.
పర్లేదమ్మా. అక్కడ అమ్మా ఇంకా తీసి అవి ఎలా వదిలేయి, ఆ పక్కకు
బియ్యం కడిగేయచ్చు, బకెట్లో పోసే కడిగేయచ్చు.
సంచిలోకి ఎత్తేస్తున్నాను.
వదిలేసి ఎత్తేద్దారు.
ఎత్తే ఎత్తే కడిగి కడిగే కడిగేస్తాం.
ఆ పక్కకి ఎలా తీసేయి,
కడిగేద్దాం.
కడగకపోతే ఏం చేస్తాం మరి?
వెయ్యొద్దు, వేయకూడదు అయ్యి.
కారం వచ్చేది
బియ్యం పారబోసేస్తాం, కడుక్కుంటే ఇంకోటి ఇంకోటి అవుతుంది పెట్టుకుంటేని.
అదే అదే కడిగేసి వండేయచ్చు. అందులో చేస్తుంది
తూలిపోయి ఉంటుంది తీసుకుని. అయినా కారం వాళ్ళు గొడ్లు ముందు పెట్టుకోవచ్చు కదా.
మరి అంటే వంట చేస్తున్నారు కదా అని కారం ఎంతకెళ్తా అంత వేస్తారు.
అంటే ఒంటి మీద సరిగ్గా స్నానం చేయలేదు.
చేసాడు
ఆ చొక్కా వేసుకొస్తున్నారు అనుకుంటున్నాను.
లేదు
అంగి పెంచా
చేస్తే కానీ వేసినారు, బట్టలు తీసుకుంటున్నారు.
వేసేసుకున్నారా ఇంకా లేదా?
చేసుకున్నాక ఏం చేస్తారు?
ఏమో ముందేసుకున్నారల్లా కాపాడుతుందని.
ఆ కలర్
అదా
పాలుగడ్డిని ఇప్పేసుకోలేదు. ఇంకా ఉన్నాయి బట్టలు మాకెళ్ళా.
అయ్యే చేసుకున్నారు కదా.
ఏమున్నాయి 4 జతలు ఉన్నాయి,
నాలుగు జతలు కాదు
2 జతలు కొట్టుకాడు ఇచ్చాడంట.
అక్క,
2 జతలు కొన్నాం, ఓ జత వేసుకున్నాడు, ఎటు జతలు అయ్యే.
అది కాదు, కాలు ఏ బట్టలతో కడిగారో అయ్యే వేసుకోవాలి.
ఆహా అయితే అది వెళ్తాయి.
అవి ఉన్నాయి కదా తెల్ల చొక్కా, అందుకని తిప్పేసుకున్నాడు.
మరి బట్టలు పెట్టుకున్నాడు అది లేవంటే
కుంకుమ ఏది? కుంకుమ పెట్టండి అనమాట.
బట్టలు
అదే రెండు
అదే కలర్ అదే ఇప్పేసాడు అంటున్నాను. అది
గవర్నమెంట్ బట్టలు ఇప్పేసావు కదా, ఇప్పేసావు కదా, మాపుడికి అయ్యే వేసుకోవాలి.
మరి వాళ్ళ బట్టలు ఇచ్చారు, అది నాకే తెలుసు.
అవి ఇచ్చేలా గొడవ కదా.
అలా కాదు, అవి ఎలా ఇస్తారమ్మా?
కాలు దేనితో కడిగారో అయ్యే కడుక్కోవాలి.
మన ఇచ్చి
ఇస్తారమ్మంటావేంటి? నలా ఒక జతే కదా ఉండేది. మనం పాత గుడ్డలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళ గుడ్డలు ఇస్తే ఆ గుడ్డలు ఇప్పుకుని ఈ గుడ్డలు పాత గుడ్డలు పక్కన ఎట్టి కొత్త గుడ్డలు కట్టుకునేవాళ్ళు.
ఇప్పుడు కొత్తవి కట్టుకుంటున్నారు, పొడి చీరలు
కాదు మరి ఇది బట్టలు
ఇది డైరెక్ట్ కొత్త గుడ్డలు ఉన్నవాళ్ళు, నాలుగు గుడ్డలు ఉన్నవాళ్ళు కొత్త గుడ్డలు కట్టేసుకుంటాం కదా, అందుకు ఇచ్చుకుని మన్నాడు ఎప్పటికప్పుడు కట్టుకుంటాం.
ఊళ్ళో పెట్టి కడుగుతారు.
అవి కట్టుకోమని కాదు, బట్టలు ఎలా వాళ్ళు కూడా మరి ప్యాంట్ చొక్కా ఇచ్చారు.
ఇచ్చారు. ఇక్కడ నుంచి ఇంటికాని తేలేదు, మీ బావయ్య నాగేశ్వరయ్య పెట్టి ఇచ్చారు. అందులో బట్టలు వాళ్ళు ఇచ్చినయే కట్టుకోవాలంటే మా ఆడబిడ్డ పెట్టేసి
ఆడపడితే వెళ్ళాలి
బంగారం
కొండ చుట్టూ తిప్పలేదు నువ్వు.
అందులో ఎత్తే కాదు.
తిక్కే ఫోన్ కూడా బిజీ.
అందుకనే చెప్పు.
నేను బాగా పనిలో ఉన్నా.
చేసింది అన్ని పడేది. నేనే ఓడిపోయాను.
మరి ఇందులో ఎలా కదా
ఒకసారినే
రెండు సార్లు
రకాలు ఇందులో ఎప్పుడు ఎత్తాను సరే అనుకుంటాం. ఇంకా చేసి పని. అయ్యో
బంగారం దొరికింది.
ఇంకోటి ఉంటుంది.
అది లెక్కలో లేదు. అదే రాజుగారి
అయిపోయింది అయిపోయింది.
చెయ్యరా
ఎవరి అని తీసేసుకోండి.
చూసే నీతో కొండమేసి తెలిసిన తెలిసినంత తెలిసినంత అది తెలిసినంత తెలిసినంత ఏం చెప్తాను ఇంకా మామిడాకే
చుట్టూ వెళ్తాయి.
ఊడిపోదు మావిడాకు వస్తుంది. మనమేమో సోనా ఇన్ని పెట్టుకుంటాం, ఉంటాయి అన్ని ఊడిపోతాయి అది.
మనకే సరదాగా తెలిసిన ఏదో గంగాదేవి గౌరీదేవి
అంతే. ఇది ఇప్పేసుకోండి, ఇది తీసుకోండి. పోతాడే వాటిబా వాటిబా పోతున్నాడు.
పెళ్లి కాలేదు కదా.
పెళ్ళి కాకనే పోయిందా? ఏదో మరి మొక్కకి నీళ్ళు మొక్క కోసేసి
మొక్క వచ్చేస్తా.
అదే ఇంకా బాగా తెలిసిన వాళ్ళు ఉంటే ఇది నిన్న చేసినేమో మరి మనకి ఏం తెలుసు
ఇంకేమీ చేయరు అంతే.
ఏం చేస్తా తెంపు, ముక్కలు తెంపు.
అంటే కొంత సరదాగా ఉండంతే.
మరి
తెంపు అంటున్నాను ముక్కలు.
మరి ఏం చేస్తాం? చాలు నాకు ముక్క చాలు. కట్టేసుకో.
ఫేమస్ అఖిల్ లైవ్ లో పడిపోతా.
తిను నీళ్ళు అలా మా మొక్కడ ఉంటుంది.
కొట్టేసామా, కొట్టేసుకోవాలి. వచ్చేసి
జై దుర్గా.
చేయి దొరక.
అమ్మ
ఈ మొక్క వచ్చింది. ఈ మొక్క కొని కడిగేసి పాలు
కంకణాలమ్మ కంకణాలు, కంకణాలు అయిపోయినాయమ్మ కంకణాలు.
ఇచ్చేసే కంటున్నాను.
కంకణాలు నీళ్ళు
బాగా
ఏ
మొక్క కొండ పూర్తిగా పంపలేదు,
కట్టుకోకూడదు.
అక్కడ
పంపేద్దాం అప్పుడు పట్టుకుంటా ఎన్నో
అక్కడ మొక్కలకి వేస్తుంది.
పట్టుకుంటుంది పోసాను.
పట్టవు కదా.
కంకణాలండి కంకణాలు.
సంచిలో పెట్టేసి దాన్ని
పిల్లలు మ్యాంగోస్.
అక్క ఆ మూల ఖాళీగా ఉంది కదా అక్క, పైకి వేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే మా నాన్నమ్మ
అంతే నీళ్ళే చాలు ఊరికని కొన్ని పెద్దగా పడేసి
చక్కగా పడుకుని ఉంది. పడుకుందా ఇంకేమన్నా? పడుకునే ఉంది ప్రశాంతంగా.
వాటర్ వేసుకోరండి, వీళ్ళకి ఎక్కువ జనం లేరు కదా, చుట్టాలు ఉంటే వాటర్ వేసుకుంటారు. చుట్టాలు ఏంది ఏం వాటర్ వేసుకుంటారు వీళ్ళందరూ?
చుట్టాలు ఎక్కువ లేరు.
వీళ్ళందరూ పెద్దోళ్ళు.
ఆల్రెడీ పొద్దున్నే తడిపేసుకున్నారు.
అది పెద్దోళ్ళు ముసలోళ్ళు పరిగెట్టలేరు.
అది.
అది అయితే ఈ రోజుకి ఇలా కంకణాలు అయితే అయిపోయినాయి కాబట్టి అది బాయ్, టాటా, సీ you.
స్నానం చేసాక
మంచిగా రిలాక్స్ అవుతుంది ఎవరో, మంచిగా రిలాక్స్ అవుతుంది.
బిందెలో
ఈవిడి బుల్లమ్మాయి.
ఏది వచ్చిందా?
ఆవిడి బుల్లమ్మాయి రిలాక్స్ అవుతుంది. ఎవరో కనపడరు, మనమే కనపడతాం అందరికి.
సీను, అందులో రెండు కొబ్బరికాయలు పెట్టు.
అయినా పెళ్ళికూతురు నాన్నగారు లోపల వెళ్తుంది, పెళ్ళికూతురు అమ్మగారు.
<laughs> చాలా బాగున్నారు.
ఇద్దరికి బ్యాండ్ బారాజ్, బ్యాండ్ బాజా బారాత్ చూడండి. అయ్యయ్యో, మా గ్రానీ అండి, మా గ్రానీ.
ఏంటండి అలా చేశారు మీరు?
ఏం చేసామండి?
ఈ అమ్మాయికి డబ్బులు ఇవ్వకండి.
ఏ కెమెరామెన్కి పర్లేదండి డబ్బులు. మీరు ఇవ్వాలండి ఎంతో కొంత, మరి ఇవ్వకపోతే బాగోదు.
మరి కెమెరా పడాలని కొడలు దేవుకుంటా పడలేదంటే మాకు.
మీది కనబడదండి, తర్వాత కనపడుతుంది, ఇప్పుడు కనపడదు. లాస్ట్లో ఇస్తాం, డబ్బులు ఇచ్చిన తర్వాత మీకు వీడియో ఇచ్చేస్తాం.
కుదరదండి.
ఆ, ఆ.
కుదరదు. అది మాకు ఇప్పుడే పెట్టాలి.
ఇప్పుడే జీవించాలంటారా? సరే అయితే ఉంటాయి అయితే అండి, బాయ్. అయిపోయింది.
కాశీ వెళ్ళాడా లేకే?
వెళ్ళారు.